జై శ్రీమన్నారాయణ. ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద. నేను గోవిందమాల గురుస్వామిని గ్యార గోపాల్, గోవిందమాల దీక్షాపీఠం, కర్మన్ఘాట్, హైదరాబాద్ నుండి. ఇది శ్రీమన్నారాయణుడికి పెట్టుకునే విన్నపమయ్యా. మాకు మా వెంకటేశ్వర స్వామిని దూరం చేయకండి, ఆయన దర్శనాన్ని మాకు దూరం చేయకండి అయ్యా. తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలికి, గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, IT మంత్రి శ్రీ లోకేష్ బాబు గారికి, తర్వాత ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ బాబు గారికి, అయ్యా మాది ఒక్కటే విన్నపము. మేము గోవింద దీక్షాదారులము. గోవిందమాల దీక్ష స్వీకరించి నలభై తొమ్మిది రోజులు, యాభై ఆరు రోజులు ఇలాగా గోవింద మాల సంపూర్ణం చేసుకొని మేము గోవిందమాల వేసుకునేటప్పుడే గృహస్థాశ్రమంలో ఉంటాం కాబట్టి భగవంతుడికి మాకు ఇరుముడి రూపంలో ముడుపు వేసుకొని ఆ కట్టుకున్న ఇరుముడిని ఇంట్లో తెచ్చి పెట్టుకొని నలభై తొమ్మిది రోజులు దీక్ష సకుటుంబ సపరివారంగా దీక్ష చేసి ఒంటిపూట భోజనముతో స్వామివారి మీద నమ్మకముతో ఇలా దీక్ష చేస్తూ ఉండి అందరము సుక్కటో సపరివారంగా మేము తిరుమలకి బయలుదేరి వస్తామయ్యా. కాలినడకలో తర్వాత వివిధ రకాలుగా మా పరిస్థితి ఎలా అయిపోయిందంటే అండపిండ బ్రహ్మాండమైన శ్రీమన్నారాయణ్ణి దర్శన భాగ్యం చేసుకోవడానికి మేము ఎంతో అవస్థపడుతున్నామయ్యా. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మేము తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి ఆ ఈవో గారికి ఒక లెటర్ పెట్టి, అయ్యా మమ్మల్ని గుర్తించండి, గోవిందులకి ప్రత్యేకమైన దర్శనం ఇవ్వండి అని వారిని విన్నవించుకొని జరుగుతున్న శ్రీమన్నారాయణ కూడా విన్నవించుకుంటున్నాము. మరి ఆ శ్రీమన్న ఎప్పుడు కరుణిస్తారో. ఇది ఎప్పుడు చూసినా తిరుమల ఆ రద్దీ పరంగా కానీ ఇంకో పరంగా కానీ నేను దాన్ని ఒక తప్పుపట్టేది ఏమీ లేదండి. కాకపోతే మా పరిస్థితి ఏమిటనంటే మేము ఇరుముడి వెత్తుకొని నలభై తొమ్మిది దీక్ష చేసి సకుటుంబ సపరివారంగా మేము వస్తే మాకు దర్శనాలు ఉండట్లేదయ్యా. మీకు తె మీకు తెలుసు మేము ఇలా ఎంత దీక్ష ఎన్ని నియమాలు ఉంటాయో కఠినమైన నియమాలని అనుసరించి మేము ఆ సంపూర్ణం చేసుకొని స్వామి వారికి అతి దగ్గరగా వెళ్ళడానికి మేము నమ్ముకున్న వెంకటేశ్వర స్వామి అయ్యా, ఆయననే నమ్ముకున్నాము. ఆయనే మాకు సర్ ఈ సృష్టిని అంతా కాచేది ఆయన. ఆయన నుండే సకల దేవతలు, సకల యజ్ఞాలు, సకల అన్నీ కూడా వచ్చాయి, అందరికీ తెలుసది. అలాంటి దేవుడి మాల వేసుకొని మేము తిరుమలకు వచ్చి దర్శనం లేక చాలా బాధపడుతున్నామయ్యా. ఇంకొక విషయం కూడా, మూడు సంవత్సరాల నుంచి మేము వస్తున్నాము, స్వామివారికి ఈవో గారికి విన్నవించుకుంటున్నాము. వారు మళ్ళీ మాకు లెటర్ ఇస్తున్నారు, ఈ సంవత్సరం చేయలేదు చేయలేమని. అయ్యా మా పరిస్థితి ఒక్కసారి గమనించండి అయ్యా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అయ్యా లోకేష్ గారు ఒక్కసారి మమ్మల్ని గమనించండి అయ్యా, మమ్మల్ని గుర్తించండి అయ్యా, మా స్వామిని మాకు దూరం చేయకండి అయ్యా. చాలామంది అక్కడికి వచ్చిన దర్శనాలు లేక చాలా అవస్థ పడుకుంటా వెనుదిరిగి రావాల్సి వస్తుందయ్యా. ఇన్ని రోజులు దీక్ష చేసి ఫలితం ఏముందయ్యా?
మీరు మమ్మల్ని, మేము నమ్ముకున్న వెంకటేశ్వర స్వామి మా స్వామి, మన స్వామి, మనందరం కూడా ఆయన నమ్ముకొని ఉన్నామయ్యా. అందరూ భక్తులే, దాన్ని నేను ఎవరు కాదంటలేదు. మీకున్న ఏదున్నా సరే మాకు ప్రత్యేకమైన దర్శనాన్ని వైకుంఠ ఏకాదశికి గోవిందమాల అంటే ఎప్పుడు కూడా వేసుకుంటామయ్యా. ఒక వైకుంఠ ఏకాదశికనే కాదు, సహజంగా అది ఆయన వెంకటేశ్వర స్వామి సీజనల్ గాడ్ కాదయ్యా. ఆయన నిత్య కళ్యాణ పచ్చతో ఎప్పుడు కూడా అచ్చామూర్తిగా నిలబడి ఈ కలియుగంలో మన మమ్మల్ని ఆదుకోవటానికి, మనందరినీ ఆదుకోవటానికి వెలిసిన భగవంతుడయ్యా ఆయనే శ్రీమన్నారాయణుడు అయ్యా. ఆయన మాల వేసుకోవటానికి తిథులు, నక్షత్రాలు, వారాలు, రోజులు ఉండవయ్యా. ఎప్పుడు ఆయన అనుగ్రహం ఉంటే అప్పుడు మాల వేసేస్తాము. వేసుకొని ఆయన దగ్గరికి ఎంతో ఎన్నో వ్యయ ప్రయాసాలకి ఉడిచుకొని తట్టుకొని వస్తామయ్యా. తీరా అక్కడికి వచ్చేళ్ళకే దర్శనం దొరకక చాలా ఇబ్బంది, చిన్న చిన్న పిల్లలతోని దీక్షా సమయంలో ఒంటిపూట భోజనంతో అలసి సొలిసిపోయి ఉంటామయ్యా. మేము అందరినీ అడుగుతున్నాము, దయచేసి ఈ వీడియోని అందరూ షేర్ చేయండి అయ్యా. ఇది పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇంకా మాకు ఏదే మార్గం లేదయ్యా. ఆ శ్రీమన్నారాయణ దయ వల్ల ఈ సంవత్సరమైనా ఈ సంవత్సరం నుండైనా మా గోవిందమాల దీక్ష వేసుకున్న వాళ్ళకి ప్రత్యేకమైన దర్శనము, వసతి కల్పించండి అయ్యా. అయ్యా ఇది ఒక ఒక భక్తుడిగా మేము గురువు అంటే మాకేమి పెద్ద మాకు ఏది లేదయ్యా అంటే I mean మాకు ఎవరు ఇచ్చేవాళ్ళే చేసేదో స్వామి మీద భక్తితోని మేము ముప్పై ఐదు సార్లు వేసుకొని ప్రతి సంవత్సరం రెండు సార్లు వేసుకుంటాం కాబట్టి మా ఆ మా బాటలో నడిచే గోవిందులు కొన్ని వందల వేల వేల మంది ఉన్నారయ్యా. అలా వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా మాల వేసుకొని స్వామిని సేవించుకుంటూ ఉంటారు. అయ్యా మా బాధలు గమనించండి, మమ్మల్ని గమనించండి, మా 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 వ్యధని గమనించండి అయ్యా. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయాసపడుతున్నాము, తిరుమల దర్శనాల కోసం ప్రయాసపడుతున్నాము. మేము కూడా ఇన్ని రోజులు పూజ చేయటం ఒక ఎత్తు అయిపోతే మళ్ళీ స్వామివారి దర్శన టిక్కెట్ల కోసము పరిగెట్టి పరిగెట్టి ఈ ఈ సేవని ఆ సేవని అలాగని చివరికి ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి అయ్యా మాకు దర్శనాలు ఇప్పియండి, మాకు ఎలా చేయండి ఎలా చేయండి అని బ్రతికి బ్రతిమిలాడే దుస్థితి మాకు వచ్చేసింది. మాకు చాలా బాధగా ఉందయ్యా. మేము ఎంతో మీరు నమ్మండి, మేము మనసులో చాలా వ్యధపెట్టుకొని కన్నీటి పర్యంతంగా స్వామివారిని అడుగుతున్నాం. చివరికి ఈ వీడియో చేసే ఉద్దేశం కూడా వారు ఆ శ్రీమన్నారాయణుడు ఆ శ్రీమన్నారాయణుడు నియమించిన పాలక మండలి మమ్మల్ని అనుగ్రహించి దర్శనం కల్పిస్తుందని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నామయ్యా. ఇంకా ఆయన మీదే నమ్మకం, ఆయనే మమ్మల్ని కాపాడాలి, ఆయనే మాకు ఈ మార్గం చూపించాలి. ఎంతో ప్రయాసపడి వచ్చినా మాకు దర్శన భాగ్యము, వసతి భాగ్యం కల్పించాలయ్యా. ఇది వైకుంఠ ఏకాదశిగానే కాదయ్యా, మాకు మిగిలిన రోజులు కూడా మాల ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. గోవిందమాల అంటే మాల వేసుకున్నప్పుడే ఇరుముడి కట్టుకుంటాడు, భగవంతుడితో బంధం వేయించుకుంటాం. ఇరుముడి ఇద్దరం స్వామికి భక్తుడికి ముడి వేసుకొని ఆ ముడిని పవిత్రంగా భావించి దీక్ష చేసి అక్కడికి వస్తామయ్యా, మాకు దర్శన భాగ్యం కలిగించండి. మేము చాలాసార్లు ఈవో గారికి లెటర్స్ పెట్టాము, బ్రతిమలు ఆడుకున్నాము, ఆ స్వామిని కూడా బ్రతిమలు ఆడుకున్నాము. మమ్మల్ని కరుణించి ఈ సంవత్సరం నుండైనా మా గోవిందుడికి ప్రత్యేకమైన దర్శనం అయ్యా, ప్రత్యేకమైన దర్శనం అడుగుతున్నామయ్యా. మా దేవుడు, మా స్వామి, మన స్వామి, మనందరం నమ్ముకున్న నారాయణుడు, ఆయన కోసము మేము ఈ ధా మాలాధారణ చేసి ఎన్నో రకాలైన నియమాలు, కఠినమైన నియమాలను అనుసరించి మేము చేసే దీక్ష ఒక్క నిమిషం ఆలోచించండి అయ్యా. మాకు ప్రత్యేకమైన దర్శనాన్ని ఇవ్వండి. మేము దానికి ఏదైనా రుసుము పెట్టండి, మేము పే చేస్తాము, తప్పకుండా మేము పే చేస్తామయ్యా. మాకు అదేమి లేదు, మేము దేనికి వ్యతిరేకులం కాదు. ఇది మా విన్నపం తప్ప ఎవరిని విమర్శించేది కాదయ్యా, ఇది మా బాధ. దయచేసి గమనించి మాకు దర్శన భాగ్యాలు కలిగి గోవిందమాల వేసుకున్న వాళ్ళ అమ్మలు చాలామంది ఏడు వాళ్ళ వ్రతం చేస్తారయ్యా. వ్రతం చేసిన వాళ్ళు కూడా నలభై తొమ్మిది రోజులు వ్రతంలో ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా దర్శన భాగ్యాలు కలిగించండి అయ్యా. ఈ వెంకటేశ్వర స్వామి కొనేవి రెండే నాకు తెలిసినవి, ఒకటి గోవిందమాల, ఒకటి శరణాగతి, తర్వాత ఈ ఏడు వారాల వ్రతము. దయచేసి గమనించి మాకు ప్రత్యేకమైన దర్శనం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామయ్యా. అందరికీ ఇది అందరూ కూడా ఈ వీడియో వైరల్ చేయండి అయ్యా, దయచేసి వైరల్ చేయండి. మాకు ఎలాంటి లేదు, మేము ఈ రోజున రేపు లేకపోయినా ఈ గోవిందమాల వేసుకున్న వాళ్ళకి మాత్రం జీవి స్వామి ఉన్నంత కాలము, వాళ్ళు ఉన్నంత కాలము ప్రత్యేకమైన దర్శనము, తర్వాత ప్రత్యేకమైన వసతి కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విన్నవించుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.